హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లకు మరో సంచలన ఘన విజయం అండి. సో హైకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించింది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనం ఎంతో కాలంగా చూస్తున్నాము, AndhraPradesh కానీ Telangana కానీ ఈ విధంగా ఉద్యోగులు ఎవరైతే పదవి విరమణ చేస్తున్నారో వాళ్ళకు 6 నెలలైనా కూడా, 9 నెలలైనా కూడా, కొంతమందికి 10 నెలలు, కొంతమందికి సంవత్సరం దాటినా కూడా వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ వాళ్ళకి రావాల్సినటువంటి ఏవి కూడా ఇవ్వటం లేదనమాట. సో కాబట్టి దాని గురించి ఒకరు హైకోర్టుకైతే కేసు వేయడం జరిగిందనమాట. ఆ వివరాలు ఇక్కడ చూద్దాము. ఉద్యోగుల పెన్షనర్లకు హైకోర్టు ఆదేశాలు, పదవి విరమణ ప్రయోజనాలు చెల్లించండి అంటూ. ఉద్యోగుల పదవి విరమణ చేసిన తర్వాత వారికి రావాల్సిన gratuity, general provident fund, earned leave సొమ్ము వంటి ప్రయోజనాలు చెల్లించడంలో ఆలస్యం చేయకూడదని హైకోర్టు తాజాగా స్పష్టం చేసింది. సిద్దిపేట జిల్లా మండపల్లి జెడ్పీ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేసినటువంటి పదవి విరమణ చెందిన బి వెంకటేశం పిటిషన్ పైన హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ముందుగా కేసు వివరాలు ఏంటనే చూద్దాము. 2024 మార్చి 1న పదవి విరమణ చేశారు బి వెంకటేశం గారు. ఆయన పదవి విరమణ చేసినప్పటికీ గ్రాట్యుటీ అయితేనేమి, ఎర్న్డ్ లీవ్ సొమ్ము అయితేనేమి, జీపీఎఫ్ వంటి ప్రయోజనాలను ఇప్పటి వరకు చెల్లించలేదని ఆయన పిటిషన్లో దాఖలు చేశారు. సో ఆయన రిటైర్ అయిన తేదీ నుంచి చూసుకున్నట్లయితే దాదాపుగా 10 నెలలు అయితే గడిచింది. నిధుల కొరత కారణంగా ఈ ఆలస్యానికి ప్రభుత్వ న్యాయవాది నిధుల కొరత కారణంగా కారణమని, ప్రధాన కారణమని అయితే కోర్టులో వాదనలు వినిపించారు. ఇక హైకోర్టు తీర్పు. సో ఈ విధంగా జస్టిస్ హైకోర్టు న్యాయవాదిని జస్టిస్ ఉల్లా కార్తిక్ నేతృత్వంలో హైకోర్టు 8 వారాల లోపల సంబంధించినటువంటి ప్రయోజనాలను పిటిషనర్కు చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది అన్నమాట. కోర్టు ఈ మేరకు స్పష్టం చేసింది. ఉద్యోగుల పదవి విరమణ అనంతరం వారికి రావాల్సిన ప్రయోజనాలను నిర్దిష్ట సమయానికి చెల్లించకపోవటం చట్టం ఉల్లంఘన కిందకే పరిగణించబడుతుందని అయితే కోర్టు తేల్చి చెప్పింది. మరి ఉద్యోగుల హక్కులు ఏంటి అంటే, ఈ తీర్పు మరోసారి ఉద్యోగుల పదవీ విరమణ ప్రయోజనాలు ఆలస్యం కాకుండా సమయానికి చెల్లించాల్సిన ప్రాముఖ్యతను హైలైట్ చేస్తోంది. గ్రాట్యుటీ చెల్లింపులు. ఉద్యోగులు పదవీ విరమణ చేసిన వెంటనే గ్రాట్యుటీ చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇది ఆలస్యం కావడం ఆర్థిక ఒత్తిడికి దారితీస్తుంది. జీపీఎఫ్ మరియు ఎర్న్డ్ లీవ్స్ సొమ్ము. ఉద్యోగులు తమ జీవితాంతం సేవ చేసిన తర్వాత వారు జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ నుండి పొందాల్సిన మొత్తాలు వారికి కీలకం. అలాగే ఆర్జిత సెలవులు, ఎర్న్డ్ లీవ్ సొమ్ము కూడా వారికి జీవనాధారం అవుతుంది. ఆర్థిక నిధుల కొరత. ప్రభుత్వ నిధుల కొరత కారణంగా చెల్లింపులు ఆలస్యం కావడం వంటి సమస్యలు తీవ్ర నిర్లక్ష్యంగా భావించబడతాయి. ఉద్యోగుల పదవీ విరమణ ప్రయోజనాలను ఆలస్యం చేయటం అనైతికమని హైకోర్టు ఆదేశాలు స్పష్టం చేస్తున్నాయి. పదవీ విరమణ ఉద్యోగులు ప్రధాన పెన్షన్, గ్రాట్యుటీ మరియు జీపీఎఫ్ చెల్లింపుల మీద ఆధారపడి జీవనం సాగిస్తారు. ఆలస్యం వారికి ఆర్థిక కష్టాలను కలిగించే అవకాశం ఉంది కాబట్టి కోర్టు ఈ మేరకు తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు. సో, సకాలంలో పెన్షన్ల బెనిఫిట్స్ చెల్లించాలంటే ప్రభుత్వం నిధుల సమీకరణ. ఈ తరహా సమస్యలు మళ్ళీ ఎదురు కాకుండా ప్రభుత్వ విభాగాలు పెన్షన్ ఫండ్ లాంటి ప్రత్యేక నిధులను ఏర్పాటు చేయాలి. రెండవది సమయపాలన. పదవి విరమణ చేసిన ఉద్యోగులకు వేడిగా ఆర్థిక సహాయం అందించడానికి నిబంధనలను కఠినంగా అమలు చేయాలి. సాంకేతిక పరిష్కారాలు. చెల్లింపుల ప్రక్రియను వేగవంతం చేసేందుకు డిజిటల్ ఫండింగ్ సిస్టమ్ అమలు చేయటం మంచిదిగా అయితే భావించబడుతోంది. ఈ తీర్పు పదవీ విరమణ చేసిన ఉద్యోగుల హక్కుల రక్షణలో ఒక ముఖ్యమైన ముందడుగని చెప్పవచ్చు. ఉద్యోగుల సంక్షేమం అనేది ప్రభుత్వ బాధ్యతగా ఉండాలని హైకోర్టు చేసిన సూచనలు మరింత స్పష్టమవుతోంది. ఈ తీర్పు ద్వారా ప్రభుత్వ రంగంలోని ఇతర ఉద్యోగులు కూడా తమ హక్కుల కోసం పోరాటం చేయడానికి స్ఫూర్తి పొందవచ్చు. ఇది ఇలా ఉంటే ఈ తీర్పు ప్రభుత్వ వ్యవస్థలు మరియు ఆర్థిక వ్యయ నిర్వహణ విధానాలను మెరుగుపరిచే దిశగా నడిపించాలి అనే అభిప్రాయము కూడా వ్యక్తమవుతోంది.